ఫ్యామిలీ కార్డు వల్ల ఉపయోగాలు. రాష్ట్రంలో ఆధార్ తరహాలో ఫ్యామిలీ కార్డు అయితే ఇవ్వబోతూ ఉన్నారు కదా, దానికి సంబంధించి ఉపయోగాలు ఏంటి మనం చూసుకున్నట్లయితే ఇది కుటుంబానికి సంబంధించి ఉమ్మడిగా ఉంటుందన్నమాట. ఉమ్మడి కుటుంబాల్లో ఉంటే పథకాలు రావనే ఆందోళన అయితే వద్దని చెప్పేసి చెప్తున్నారు. అవసరమైతే పథకాన్ని రీడిజైన్ అయితే చేస్తాం. ప్రతి కుటుంబానికి ఒక స్కోర్ అయితే ఉంటుందన్నమాట. ఆ స్కోర్ ప్రకారం కార్డులు అయితే ఉంటాయి. ఆ కార్డులో స్కోర్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది ఎప్పటికప్పుడు. ఆధార్ తరహాలోని రాష్ట్రంలో ప్రతి ఒక్క ఫ్యామిలీకి కూడా ఫ్యామిలీ కార్డు అందించాలని చెప్పేసి అవసరమైతే దానికి సంబంధించి ఫ్యామిలీలు ఉమ్మడిగా ఉంటే విడగొట్టి మళ్ళీ ఫ్యామిలీ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. కుటుంబ సభ్యుల అవసరాలు, ప్రభుత్వం నుంచి పొందుతున్న పథకాల వివరాలు కూడా అందులో అయితే ఉంటాయన్నమాట. ఉమ్మడి కుటుంబంగా ఉంటే సంక్షేమ పథకాలు రావనే ఆందోళన వద్దని, అవసరమైతే వాటిని రీడిజైన్ అయితే చేస్తామని చెప్పారు. పాపులేషన్ పాలసీ రూపొందించే దిశగా కసరత్తు అయితే జరుగుతుందని చెప్పారన్నమాట. ప్రతి కుటుంబానికి అందుతున్న సంక్షేమం, వారి అవసరాలు తెలుసుకునే సమాచార వ్యవస్థను అందులో పటిష్టం చేస్తారు. అర్హులందరినీ గుర్తించాలి. సంక్షేమ పథకాలన్నీ కూడా సంతృప్త స్థాయిలో అందించాలి. సమాచారాన్ని అనుసంధానించి ప్రతి కుటుంబానికి ఒక స్కోర్ కేటాయించాలి. దీనికోసం ఫ్యామిలీ కార్డు అయితే ఇవ్వాలి. ప్రభుత్వం అందించే పథకాలన్నీ కూడా ఈ కార్డులో ఉండాలి. కుటుంబంలో సభ్యులందరికీ కూడా కార్డు ఇవ్వాలి. ఆధార్ తరహాలో అన్ని అవసరాలకు కూడా ఉపయోగించుకునేలా ఈ కార్డు అయితే రూపొందించాలని చెప్పేసి చెప్పారన్నమాట. బీసీ, ఎస్సీలో కొన్ని కులాలు వెనుకబడి ఉన్నాయి. ఓసీలోనూ ఆర్థికంగా వెనుకబడిన వారు ఉన్నారు. వారందరికీ అవసరాలు గుర్తించాలి. ప్రతి శాఖకు సంబంధించిన సమాచారం క్రోడీకరించి అందులో అనుసంధానం చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ప్రభుత్వ పథకాల కోసం ఉమ్మడి కుటుంబాలు విడిపోవడం బాధాకరం. ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని కోరుకునే ప్రభుత్వం ఇది. కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి తప్పించాలంటే తప్పించాలనుకుంటున్నాం. కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఫ్యామిలీ కార్డు అయితే ఉపయోగపడుతుందన్నారు. సో ఎవరికైతే ఈ ఫ్యామిలీ కార్డు ఇస్తారో వారికి ఆర్థికంగా ప్రభుత్వం సాయం చేయడానికైతే స్పెషల్ ట్రీట్మెంట్ అయితే ఉండేలా తెలుస్తుంది. ఎందుకంటే కుటుంబాలు విడిపోకుండా ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసమే ఈ ఫ్యామిలీ కార్డు అయితే తీసుకొస్తున్నామని చెప్పేసి చంద్రబాబు గారు అయితే చెప్పారనమాట. సో ఇది అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి దరఖాస్తులు తీసుకుంటారు, ఏ విధంగా ఇస్తారు అనేది అయితే మనకు తొందరలోనే ఇంటిమేషన్స్ అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించి వచ్చిన వెంటనే మీకు వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.